Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. ప్రాంతం ఏదైనా, వార్త ఏదైనా క్షణంలో మీ ముందుంచే ఏకైక న్యూస్ ఛానల్ మీ Q double nine news channel. గెడ్డవాగులో గల్లంతైన యువకుడి కోసం సహాయక చర్యలు పాల్గొన్న కోళ్ళ లలిత కుమారి. గజపతి నగరం నియోజకవర్గం పరిధిలో గల గంట్యాడ మండలం చంద్రంపేట గ్రామంలో గల వాగులో శృంగవరపుకోట నియోజకవర్గం ఎస్కోట మండలం చందులూరు గ్రామానికి చెందినటువంటి అప్పలబత్తుల సతీష్ అనే యువకుడు మరియు అతని భార్య ద్విచక్ర వాహనంపై వెళ్తూ ఉండగా భారీ వర్షం కారణంగా వాగుపై ఎక్కువ నీరు రావడంతో బండిపై నుంచి జారి ఇద్దరు గెడ్డవాగులో పడిపోవడం జరిగింది. భార్య గెడ్డవాగులు పట్టుకోవడంతో ప్రదా ప్రమాదం తప్పి కానీ సతీష్ అనే యువకుడు ఆ గెడ్డలో కొట్టుకుపోవడం జరిగింది. సంఘటన విషయం తెలుసుకున్న శృంగవరపుకోట నియోజకవర్గం ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి మరియు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జిల్లా ఆర్డీఓ సూర్యకళ, గంట్యాడ మండలం M R O Neelakanteswara, M P D O Bhavani, A S I Saikrishna మరియు అధికారులందరూ కూడా ఘటనా స్థలానికి వచ్చి యువకుడి యొక్క ఆచూకీని పరిశీలిస్తూ ఉన్నారు. అతని ఆచూకీ కోసం ఏపీఎస్ డిఆర్ఎఫ్ రంగంలోకి దిగి గెడ్డలో కొట్టుకుపోయిన యువకుడు సతీష్ ఆచూకీని వెతుకుతూ ఉన్నారు. శృంగవరపుకోట నియోజకవర్గం ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి ఆ కుటుంబాన్ని ఓదార్చుతూ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద తగిన సహాయం చేసి ఆదుకుంటామని ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఎస్కోట మండలం మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు మరియు అధికారులు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.